హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ బాక్స్ వచ్చేసి కాకినాడ నుంచి వచ్చింది. ఎవరు పంపించారో నాకైతే తెలీదు. చాలా thank you. పేరు చెప్తే బాగుండును. ఏంటి పంపించారో ఓపెన్ చేస్తాను. ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి చెప్పాల్సి ఉన్నాయి. చాలా చాలా thank you so much. ఎవరు పంపించారో నాకైతే తెలీదు, ఫోన్ కూడా చేయలేదు, పేరు కూడా చెప్పలేదు.
ఇన్స్టాలో మెసేజ్ కూడా.
ఈ వీడియో చూసిన తర్వాత అయినా మెసేజ్ పెట్టండి ప్లీజ్. పెద్దవాళ్ళదే పంపించారు, బాగున్నాయి. ఇవైతే నేను పంచుతాను. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు జతలు ఫ్రెండ్స్. కరెక్ట్ నా సైజు. సో ఫ్రెండ్స్, అక్కకి ఒక జత ఇస్తున్నాను. చాలా thank you so much పంపించిన వాళ్ళకి. ఫ్రెండ్స్, అక్కకు ఒక జత ఇస్తున్నాను. చాలా thank you friends. ఇదిగో అక్కకి ఒక జత ఇస్తున్నాను. అందరూ మా ఇంట్లో కొరియర్ వచ్చిందంటే అందరూ మా ఇంటికి వచ్చారు, అందుకే మా ఇంటికి ఇచ్చేస్తున్నాను అనమాట. తీసుకో. చాలా చాలా thank you so much. అమ్మగారికి ఒక జత ఇస్తున్నాను. చాలా చాలా thank you friends. ఈ అక్కగారికి కూడా ఇస్తున్నాను. వీళ్ళ ఆయన గారు కూడా లేరు. Thank you పంపించినందుకు, thank you so much. Friends, అక్కకు ఒక జత ఇస్తున్నాను. Thank you so much. నేనై నేనైతే అందరికి ఇచ్చాను చెప్పులు. చాలా thank you friends. అక్క వాళ్ళకైతే అందరికీ కరెక్ట్ సరిపోయింది చూడండి. చిన్న అవ్వలేదు, పెద్ద అవ్వలేదు, correct size. Thank you thank you thank you so much. నేను చాలా సంతోషంగా ఉన్నారు అక్క వాళ్ళు కూడా. సో ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయడం మర్చిపోద్దు. బాయ్.